మీరు కనుక నాకు ఒక మార్గశిర మాసంలో శుద్ధ ఏకాదశిన స్వామివారి ఉత్థాన ఏకాదశి అంటే దాన్ని స్వామివారి మేల్కొనేటువంటి ఏకాదశి, ఈ ఏకాదశి రోజున కనుక మనము ఎవరైనా 10 రోజులు జరుపుకోమని చూపించగలిగితే నేను అర్రగుండు చేయించుకొని వారి ఇంటి ముందు భిక్షాటన చేస్తాను. నేను వారి ఇంటి ముందు భిక్షాటన చేస్తాను.
మరి మీరు ఇంత గట్టిగా మీరు చెప్తున్నారు, మరి దేవస్థానంలోని ఎంతో మంది పురోహితులు, పండితులు అందరూ ఉంటారు.
నేను
మరి అంతమంది ఉంటుండగా దీన్ని ఎలా యాక్సెప్ట్ చేశారంటారు?
ప్రలోభతత్వం, ప్రలోభాలకి లోనవ్వడం, ఇక్కడ గుడి పూజారుల్ని బెదిరించడం, గుడి పూజారులని బెదిరించడము, లేదా ఏదో రకమైనటువంటి జీవో లాంటి చూపించడము, లేదా ఇంకొక రకము, లేదా ఈ యొక్క ఈ పూజారులకి ప్రలోభానికి లోనవడము, భయానికి లోనవడము, కక్కుర్తి పడడము. రెండవది ముఖ్యమైనది, మీరు అన్నటువంటి ఒక పదం అడిగారు జగన్ ప్రభుత్వంలో అని. ఈ జగన్ ప్రభుత్వంలో జరిగిన ఒక అనేక అనర్థాలలో ఇది ఒకటి ముఖ్యమైనది. ఇది ఒకటి అది ముఖ్యమైనది. కనీసం తండ్రి ఎలా చనిపోయాడో తెలిసినా సరే కొడుకు అదే మార్గంలో నడవడం. భగవంతుడు ఇంకా నీకు పాపకర్మల యొక్క పూర్తి చేయలేదు కాబట్టి ఇంకా నువ్వు జీవించునని చెప్పవచ్చు మనం. అందుకనే భగవంతుడితో పెట్టుకోవద్దు అక్కర్లేదు. ఇప్పుడు నీకు ఎలాగైతే నీ యొక్క మతం మీద విశ్వాసం మీద, నీ మత విశ్వాసం మీద నమ్మకం ఉందో, అలాగే హిందువులకి, హిందూ ధర్మానికి, సనాధర్మం యొక్క మతము, దాని యొక్క విధానము దాన్ని స్పష్టంగా చెప్పబడింది. అదే నువ్వు ఏదైనా మసీదుకి వెళ్ళి మసీదు గురించి మాట్లాడగలిగే శక్తి ఉందా? మసీదులలో అన్ని మసీదుల్లో నువ్వు నమాజ్ రంజాన్ అప్పుడు మీరు ఉదయం తెల్లవారుజాము చేయొద్దు, 6ంటికి చేయమని చెప్పగలిగావు ఎప్పుడన్నా? చెప్పలేదుగా. అంటే ఎందుకు? అక్కడ నీకేం డబ్బులు రావు కదా. అదే తిరుపతిలో అయితే నీకు డబ్బులు బాగా వస్తాయి. ఆ డబ్బులు రావడం వల్ల మనం పబ్బం గడుపుకోవచ్చును. ఆ డబ్బుల్ని, ఆ యొక్క వచ్చినటువంటి ధనాన్ని, ఆ హుండీలని, ఆ యొక్క స్వామివారి దగ్గర వచ్చేటువంటి అనేక రకాల ఫండ్స్ అంతా కూడా మనం పక్కకు మలుచుకోవచ్చు. మన వాళ్ళకి పబ్బం గడుపుకొని ఇతర మతాల వారికి దానిని ఇచ్చి ఆనందించవచ్చు.